హలో అండి అందరికీ, ఇవాళ వంట లేట్ అయిపోయింది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా, అందుకని లేట్ అయిపోయింది అనమాట. మన కిచెన్లో ఇవాళ నేను ఏం వంట చేస్తున్నాను ఏంటని చూసారు. ఓకే, వచ్చే.
నేను వంట స్టార్ట్ చేసే ఫస్ట్ ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే ముందు బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేస్తాను అనమాట. బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసిన తర్వాతే ఏదైనా చేస్తాను. ఎందుకంటే అది రైస్ ఉడుకుతూ ఉంటుంటే అంతలో ఆనియన్స్ కట్ చేసుకోవచ్చు, వెజిటేబుల్స్ కట్ చేసుకోవచ్చు, లేకపోతే బట్టలు ఆరేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో ఏదో పని చేసుకోవచ్చు అనమాట. అది కుక్ అయిపోతూ ఉంటుంది, తర్వాత మన పని కూడా అయిపోతూ ఉంటుంది ఈజీగా. అందుకని చెప్పి నేను ఫస్ట్ రైస్ కడిగి పొయ్యి మీద పెట్టేస్తాను, బట్టలు ఆరేస్తాకి వెళ్తున్నాను అనమాట. పొద్దున్నే షార్ట్ వీడియో పెట్టాను కదా, అప్పుడే నేను బట్టలు కూడా నానబెట్టేసాను కాబట్టి బట్టలు తర్వాత వాషింగ్ మిషన్లో వేసేసి వాష్ చేస్తాను అనమాట. తర్వాత డ్రైలో వేసేసాను, ఎందుకంటే ఏ టైం ఎలా ఉంటుందో తెలియట్లేదు కదా, ఎండ వచ్చినప్పుడే బట్టలు ఆరేసేస్తే త్వరగా ఆరిపోతాయని వేసాను. తర్వాత కోడిగుడ్లు కూర ప్రిపేర్ చేయడానికి రెడీ అయ్యాను. అయితే నేను ఆనియన్స్ కట్ చేద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినప్పుడు నాకు ములక్కాయ కనిపించింది అనమాట. అలాంటప్పుడు ములక్కాయ కోడిగుడ్డు బాగుంటుందని చెప్పేసి పులుసు పెట్టేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి అది తీసి కట్ చేసి పెట్టాను అనమాట. అంతలో చింతపండు నానబెట్టేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కట్ చేసే లోపల చింతపండు నానిపోతే త్వరగా పులుసుకి బాగుంటుంది కదా అని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ కట్ చేయడానికి ఫ్యాన్ వేసుకొని ఆనియన్స్ కట్ చేస్తాను, ఎందుకంటే కళ్ళమ్మట నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి కదా, అందుకని ఆనియన్స్ కట్ చేసి అలా చేస్తాను. కట్ చేసుకుని ఆనియన్స్ చూపిస్తున్నాను మీకు.
ఆనియన్స్ కట్ చేసుకున్నాం అయితే కర్రీ ప్రిపేర్ చేద్దాం.
అంతలో రైస్ కూడా కుక్ అయిపోయింది.
వచ్చేయండి.
అది కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే బండి పెట్టుకుని అందులో 3 మీకు సరిపడా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఈ ముందు పసుపు వేసుకోండి. దాంట్లో పసుపు వేసుకున్న తర్వాత ఎగ్స్ ఉన్నాయి కదా, ఉడకబెట్టిన ఎగ్స్, అవి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆయిల్లో పసుపు వేసుకోండి. పసుపులో కోడిగుడ్లు అయితే ఫ్రై చేసుకోండి. బాగా డీప్ ఫ్రై చేయమాకండి. అది చేస్తే ఏంటంటే పైన ఏం కలర్ అయితే వస్తుంది కానీ పైన ఏంటో చర్మం అంత తోళ్ళ అదోలా ఉంటుంది, నాకు అది నచ్చదు. అందుకని మీడియంగానే ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అదే ఆయిల్లో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి ఉప్పు వేసి మూత పెట్టేస్తాను అనమాట. త్వరగా మగ్గిపోతాయని చెప్పి ఉల్లిపాయలు. ఇంతవరకు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ములక్కాయలు అవి తరిగి పెట్టుకోవచ్చు అనమాట. అందుకు అట్లా మూతేసి ఉంచితే ఏమవుతుందంటే మనకి ఆవిరికి త్వరగా ఉడికిపోతాయి ఏదైనా సరే ఉల్లిపాయలు అవిని. ములక్కాయలు యాడ్ చేశాను కదా, యాడ్ చేసిన తర్వాత ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టేసుకుంటే ములక్కాయలు కూడా ఆయిల్లో మగ్గిపోతాయి అనమాట, త్వరగా అయిపోతాయి. కుక్ చేసుకునే విధానం తెలుసుంటే కనుక ఖచ్చితంగా వంట అనేది ఖచ్చితంగా త్వరగా అయిపోద్దండి. తర్వాత చింతపండు పులుసు నానబెట్టుకున్నాం కాబట్టి ఒకే ఒక టమాటా వేసుకోండి, ఎక్కువ వద్దు. టమాటాలు ఎక్కువ వేస్తే మళ్ళీ తీపి వచ్చేది కూర. అండ్ నెక్స్ట్ రుచికి సరిపడా కారం నేనైతే 1 స్పూన్ వేసాను, 1 స్పూన్ అండ్ హాఫ్ వేసాను అంతే కారం. పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేస్తాను కాబట్టి కారం కొంచెం తక్కువ వేసాను.
ఎన్వి ఐటెంలో 3 స్పూన్స్ వేస్తాను అనమాట. మామూలుగా రెగ్యులర్ కర్రీస్ చేసుకునేటప్పుడు 1 స్పూన్, స్పూన్నర వేస్తాను అనమాట. అలా కారం వేసేసిన తర్వాత వెంటనే ఏమి చేయొద్దు, వాటర్ పోయొద్దు, ఏమొద్దు. కాసేపు కారం వేసిన తర్వాత మగ్గనివ్వాలన్నమాట. ముక్కలకు పడద్దు. నెక్స్ట్ వచ్చి ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అలా మూత వేసేసి ఒక 10 మినిట్స్ ఉంచుకోవాలి మనం. అంతలోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉందిగా, దాన్ని గుజ్జు తీసేసుకోవాలి, తీసి పక్కన పెట్టేసుకోవాలి. అంతలోకి మనకి ఈ కారంలో ముక్కలు బాగా మగ్గి వాసన వస్తూ ఉంటాయి అన్నమాట, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. కారం బాగుంటేనే కూర బాగుంటుంది. అట్లా చింతపండు పులుసు యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుంటే ఏమవుద్దంటే మనకి పులుపు అది కరెక్ట్గా ఉందా, తీయగా ఉందా, పుల్లగా ఉందా అని తెలుస్తుంది అనమాట. అప్పుడు ముందు పులుపు ఎలా ఉందనేసి ఒకసారి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత అందులో వాటర్ యాడ్ చేయాలా లేకపోతే చింతపండు పులుసు యాడ్ చేయాలా అనేది మీకు ఒక చిన్న ఐడియా వస్తుంది అనమాట. పులుపు ఎక్కువగా ఉంటే వాటర్ యాడ్ చేసుకోండి, పులుపు లేదనుకోండి చింతపండు పులుసు యాడ్ చేసుకోండి, అలా అనమాట. అలా సరిపోతుంది. ఉప్పు ఉందా లేదో కూడా చూసుకోండి. ఉప్పు చూస్తేనే, ఉప్పు తెలిస్తేనే మీకు చింతపండు పులుసు పుల్లగా ఉందా లేకపోతే తీయగా ఉందనే తెలుస్తుంది అనమాట. ఉప్పు యాడ్ చేసుకుని అప్పుడు చూసుకోవాలి. నాకైతే పులుపు సరిపోయింది, అందులో వాటర్ యాడ్ చేసుకోవాలనుకున్నాను. ఇంకా పులుపు ఎక్కువైపోద్ది కాబట్టి వాటర్ యాడ్ చేసుకున్నాను. అలా వాటర్లో ఇంకా కూర మరగాలన్నమాట. ఇంకా ఈ పులుసులో మరిగితే కానీ టేస్ట్ రాదు ములక్కాయలకి. ఉప్పు కారం అంతా పట్టాలంటే మరగాలి కాబట్టి కోడిగుడ్లు కూడా అందులో వేసి మూత పెట్టేసుకున్నాను నేను. ఇంకా మూత పెట్టేసుకుని దాంట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటే సరి బాగుంటుంది, ఫ్లేవర్ అయితే బాగుంటుంది. పులుసు మరిగిపోయింది. మరిగిపోయిన తర్వాత ఉప్పు ఉందో లేదో చూసుకొని దాంట్లో తగ్గితే కనుక కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకోవడం. ఇంకా మూత పెట్టేసుకొని కట్టేసుకోవడం అంతే అయిపోద్ది. మన వేడి వేడి ములక్కాయ కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా తినేయటం ఆలస్యం. ఈ కోడిగుడ్డు పులుసు చూస్తే నాకు ఒకటి గుర్తు వస్తుంది అనమాట. మా చిన్నప్పుడు మా చిన్నక్క మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండేది. మా మావయ్య కోడిగుడ్లు పులుసు పెట్టమంటే పాపం దానికి రాదు కదా, ఏం చేద్దే. అది ఏం చేసిందంటే ఫుల్గా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు అనేసి కోడిగుడ్లు ఉడకబెట్టి అందులో వేసేసింది. మా మావయ్య వచ్చి ఇదేనా కూర మీ అమ్మని తిట్టాడు అనమాట. అది మాత్రం ఇప్పటికి మర్చిపోలేము. తర్వాత వేడివేడిగా అన్నంలో తినేస్తున్నాను అనమాట నేను. నాకు ములక్కాయ కోడిగుడ్డు పులుసు అంటే చాలా ఇష్టం. ఎక్కువ పులుపు ఎక్కువ తింటాను నేను. పులుసులు అండ్ నెక్స్ట్ ఎన్వి కన్నా వెజ్ కర్రీస్ ఎక్కువ తింటాను ఇష్టంగా. మా హస్బెండ్ని చూపించొద్దు అన్నాడు, ఎందుకంటే మా ఆయన వేరే కూర వేసుకు తింటున్నాడు అనమాట. మొన్న మిగిలిపోయిన బోటి కూర వేసుకు తింటున్నాడు కాబట్టి ఆయన చూపించొద్దు అన్నాడు అని చెప్పి నేను చూపించట్లేదు. నేనైతే ములక్కాయ కోడిగుడ్డు కూర వేసుకుని తినేస్తున్నాను. ఫస్ట్ అన్నం తినే ముందు వాటర్ తాగి అలవాటు కదా, అందుకే తాగుతున్నాను. ఈ కెమెరా సెట్టింగ్గా నాకు టైం అంతా వేస్ట్ అయిపోతుంది కొంచెం, ఇంకా అందుకని అలా ఉండి చూపించేస్తాను మీకు. వాటర్ తాగేసాను అనమాట నేనైతే. వాటర్ తాగిన తర్వాత అన్నం తింటాను. అన్నం తిన్న తర్వాత మళ్ళీ వాటర్ తాగను. నా డైట్ సీక్రెట్ అనమాట అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి తలుపు తీసి ఉంది, ఈగలు వచ్చేస్తుంది నేను తిట్టుకుంటున్నాను. ఏసీలో కూర్చుందాం అంటాడు ఆయన. ఏసీలో కూర్చుంటే వాసన పట్టద్దు, నేను రానంటాను. అలా కాసేపు కాన్వర్జేషన్ జరుగుతూ ఉంటుంది అనమాట మా ఇద్దరి మధ్య. నేనైతే కమ్మగా కోడిగుడ్లు పులుసు వేసి తినేసి, ఆయన ఏమో బోటి కూర వేసి తిన్నాడు.
చాలా అంటే చాలా బాగుందండి. ఇలా టేస్టీగా ఈజీగా చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా నా ఛానల్ చూడండి. ఈజీగా అయిపోద్ది. ఎట్ టైం ఒకే టైంలో అన్నం కూర అయిపోద్ది, ఇంట్లో పని ఏదైనా చేసుకుంటే అది అయిపోద్ది, వంటగది క్లీన్ అయిపోద్ది. అంత పని అంతా అయిపోవాలంటే A to Z TAlKS చూసేయాలి ఖచ్చితంగా మీరు అనేది. నేను అక్కడ మా పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నాం మా హస్బెండ్ నేను అనమాట. ఏం జరిగింది ఏంటి పొద్దున్న సాయంత్రం వరకు ఏం జరిగింది ఏం చేయాలని ఆలోచించుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. ఆయన ఏమో బోటి కూర కోడిగుడ్ల కూర ఏమంటావా బాగుంటుంది తినవంటే, నాకు వద్దు నీ కూర నువ్వు తిని నా కూర నేను తింటాను సర్లే అని చెప్పి నీ కారం అని చెప్పేసి ఆయన వదిలేసి, అలాగే సాయంత్రం తినాలి కదా, మళ్ళీ సాయంత్రం సపరేట్గా కూర చేయను, ఇదే కూర సాయంత్రం కూడా పెడతాను అనమాట. ఎందుకంటే నేను ఈవినింగ్ టైంలో భోజనం చేయను, మా హస్బెండ్ తింటారు కాబట్టి. ఇప్పుడు మా ఆఫ్టర్నూన్ తిన్న లంచ్ అది ఇంకా డిన్నర్ ఫినిష్ చేసేస్తాను అనమాట. లేదన్నమాట తిన్నాను, దాన్ని స్కిప్ చేస్తాను. తర్వాత ఏదైనా టిఫిన్ కానీ ఏదైనా తెప్పించుకుని తినేస్తాను అనమాట. ఇంకంతే. ఈవినింగ్ అయితే నేను డిన్నర్ చేయను, అదే నా సీక్రెట్ అనమాట. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేటప్పుడు హెయిర్ లాస్ అయిపోతుందని చెప్పేసి నేను అప్పుడు మానేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ తింటాం మానకూడదని చెప్పేసి అన్నారని బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ మాత్రం ఫుల్గా తింటాను. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేటప్పటికి డిన్నర్ అనేది స్కిప్ చేసేస్తున్నాను అనమాట. 12 అవర్స్ మన స్టమక్ అనేది ఎంటీగా ఉండాలంట, అందుకని చెప్పేసి నేను డిన్నర్ స్కిప్ చేసేసి తింటే 6 లోపే, 6 తర్వాత 6 దాటిన తర్వాత నేను తినను అనమాట. ఇంకా స్నాక్స్ కానీ ఏదైనా తిన్నా, బజ్జీలు కానీ పునుగులు కానీ ఏం తిన్నా 6 లోపల తినేస్తాను. అందుకే 6 6 అని చెప్తాను మీకు. 6 లోపల ఆకలేస్తాను అంటాను కదా, 6ంటికి ఆకలేసినప్పుడు ఏదో ఒకటి తినేస్తాను అనమాట. తినేసేసి ఇంకా నా డిన్నర్ స్కిప్ చేసేస్తాను. ఆయనకి పొద్దున్న ఉన్న కూరే పెడతాను, సపరేట్గా కూరలు వండుకో అనమాట. ఎందుకు వేస్ట్ చేసుకోవడం, అంత మన లగ్జరీ ఫ్యామిలీస్ ఏం కాదు కదా. ఈవినింగ్ మార్నింగ్ కలిపి ఒకటే కూర వండుతాను, అదే తింటాం అనమాట. ఎన్వీ అయినా సరే మామూలు వెజ్ కర్రీస్ అయినా సరే ఇలాగ సింపుల్గా చేసుకుంటాం అనమాట. హెవీగా ఏం ఖర్చు పెట్టాం. ఇంతేనండి. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్.